హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా వచ్చేసి డబ్బులు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున వచ్చేసి సీతక్క గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులకి గతంలో నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ రోజు సంబంధించిన మనకైతే అంటే ఏ రోజు డబ్బులు అయితే వస్తుంది, అలాగే వచ్చేసి ఎంతమందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది వచ్చేసి మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే గతం నుంచి కూడా మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వచ్చేసి మన పెన్షన్దారుల కోసం నేనైతే అప్డేట్ అయితే ఇస్తున్నాను కాబట్టి పూర్తిగా అయితే అడుగుతున్నారు. కాబట్టి మొత్తానికి సీతక్క గారు కూడా మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది ఆసరా చేయూత పథకం గురించి. సో పూర్తి వివరాలు ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మనకి గతంలో అధికారం రావడానికి ఎన్నో హామీలు అయితే ఇచ్చింది కదా. సో దాంట్లో భాగంగానే మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అలాగే వికలాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయలు విడుదల చేస్తున్నామని మనకైతే గతంలో అయితే చెప్పడం అయితే జరిగింది. సో చెప్పిన విధంగా మనకైతే లేట్ అయినా సరే పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. మొత్తం ఏదైతే మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మన రైతుల కోసం పథకం జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రారంభించారో అప్పుడే వచ్చేసి మన ఆసరా పెన్షన్దారుల కోసం కూడా ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం కూడా ప్రారంభిస్తున్నట్టు మనకైతే ఆ రోజున చెప్పడంతో జరిగింది. కాబట్టి చెప్పిన తర్వాత మనకు ఒక నెల రోజుల తర్వాత వచ్చేసి ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది మార్చి నెలలో. సో మనకి మార్చి నెలకు సంబంధించిన ఏదైతే పెన్షన్ అయితే రాబోతుందో దీంట్లో భాగంగానే మన తెలంగాణలో వచ్చేసి వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేయడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకి సీతక్క గారు ఈరోజు వచ్చేసి మీటింగ్లో మనకి అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇంకా ఎవరైతే మీరు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆసరా పెన్షన్ ఈ నెల మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఏప్రిల్ నెల సంబంధించిన పెన్షన్ డబ్బుల్లో మీకు కూడా ఈ డబ్బులన్నీ రావడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?